తర్వాత ఆయన సత్తా అంటున్నాడు. సత్తా అంటే అధికారులను గైపించడమేనా? పరిపాలనలో ఎమ్మెల్యేకు కొన్ని విధులు, తర్వాత కొన్ని అధికారాలు ఉంటాయి. శాఖాపరమైన అధికారాలు ఉన్నాయి, శాసనపరమైన అధికారాలు ఉన్నాయి, ఆర్థిక పరమైన అధికారాలు ఉన్నాయి, పర్యవేక్షణ అధికారాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎవరో స్కూల్ కూడా పోయినట్టున్నారు బ్యాగులు పంచని తెలియలేదనుకోండి, అక్కడ నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ లో పౌరశాస్త్రం, సోషల్ స్టడీస్ లో పౌరశాస్త్రం అనేటువంటి ఒకటి ఉంది. దాంట్లో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, పార్లమెంటు, తర్వాత గవర్నరు, అసెంబ్లీ ముఖ్యమంత్రి, అసెంబ్లీ సభ్యుల యొక్క విధులు వీటన్నీ ఉన్నాయి. వాళ్ళ గురించి వాళ్ళనే తెలుసుకుంటే బాగుంటుందేమో బా. అందుకే కొంచెం చదువుకోమని చెప్పేది. మనం ఏడో తరగతి కదా, కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. తర్వాత చూసినట్లయితే ఈయన సత్తా, నిజంగా నువ్వు సత్తా చూపించాలి అని అనుకుంటే నువ్వు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నందికొట్కూరులో ఇల్లు తీసుకొని పాలు పొంగించినావు. పాలు పొంగిస్తే నీ యజమాని యజమానురాలు ఫోన్ చేశారు. అన్ని వదిలేసి ఇంటికి తాళాలేసి బయటికి వెళ్ళిపోయావు. తర్వాత నిన్ను పార్టీ ఆఫీస్లో కూర్చోమని చెప్పారు. పార్టీ ఆఫీస్ పోతే పార్టీ ఆఫీస్కు తాళం వేశారు. తర్వాత గెస్ట్ హౌస్ లో కూర్చోమని చెప్పారు. ఇదే నీ యజమాని యజమానురాలు ఏం చేశారు? గెస్ట్ హౌస్ కు ఫోన్ చేసి గంట లేదా గంటన్నరకే పర్మిషన్ ఇవ్వండి, తర్వాత ఇవ్వకండి అన్నారు. ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నీ అది నీ యొక్క హక్కులను హరించి వేస్తా ఉంటే నీ సత్తా చూపించవు. ఎవరో కౌన్సిలర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీ నచ్చో లేదా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నచ్చో వాళ్ళు పార్టీలో చేరితే నువ్వు సత్తా చూపిస్తావు. నిజంగా ప్రభుత్వం నీకు గన్మ్యాన్ ఇచ్చింది. గన్మ్యాన్ ఇచ్చింది నీ కోసమా, లేకపోతే నీ యజమాని ఇంటికి కాపలాదారు ఉండడం కోసమా? నువ్వు ఆడ పెట్టేసి నువ్వు ఇంటికి పోయి పడుకుంటా ఉన్నావు. నీ హక్కులయ్యా ఇవి. మేము మేమేం నిన్ను ఎటకారంగా మాట్లాడడంలా, నీ హక్కులు ఇవి. నీ ఇంటి నుంచి నువ్వు పరిపాలన కొనసాగించి నువ్వు నిజంగా సత్తా చూపి నియోజకవర్గంలో ప్రజలు అందరూ కూడా సంతోషపడతారు. నువ్వు సత్తా చూపించాల్సింది ఏంటంటే నిరుద్యోగ సమస్య ఉంది, దాన్ని పరిష్కరించడానికి సత్తా చూపించు. విద్యార్థుల సమస్యలు ఉన్నాయి, దాన్ని పరిష్కరించడానికి సత్తా చూపించు. వ్యవసాయదారులకు రైతాంగం ఆత్మహత్య చేసుకుంటున్నారు, నీళ్లు లేకుండా పోతా ఉన్నాయి, వీటి గురించి నీ సత్తా చూపించు. మహిళలు ఎదుర్కొన్న సమస్యల గురించి నువ్వు పోరాడి సత్తా చూపించు. అప్పుడు నువ్వు సమాజము హర్షిస్తుంది. అది ఎవరి మీద ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇదేమి సినిమా కాదు, నీకు ప్రజలు ఇచ్చినటువంటి అధికారం. మళ్ళా నిన్నే కాదు, గతంలో మీ యజమాని శివానంద రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో మీరు వైసీపీలో నుంచి ఇతరులకు వచ్చారు. మీరు కూడా మీరేమి పుట్టుకతో తెలుగుదేశంలో పుట్టలే, వైసీపీలో నుంచి ఇతరులకు వచ్చినారు. వచ్చిన తర్వాత కూడా అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థిగా లబ్బి వెంకటస్వామి గారు పోటీ చేశారు. మాజీ ఎమ్మెల్యే, మంచి పరిపాలన అందించినటువంటి వ్యక్తి. ఆయన ఇన్ఛార్జిగా కొనసాగుతా ఉంటే ఆయన ఇన్ఛార్జి కూడా ఉండకూడదని చెప్పేసి ఒక నీచాతి నీచమైన స్థితికి దిగజారి ఒక దళిత కాన్స్టిట్యున్సీలో దళితుడు ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఒక ఎస్సీ ఇన్ఛార్జిగా ఉంటే ఆ ఇన్ఛార్జి పదవి కూడా తీసేపించి మీరు ఆ సీట్లో కూర్చున్నారు. మరి మీరు అయితే ఇంక దళితులో మరి అగ్రవర్ణాలో మాకైతే అర్థం కావడం లేదు. ఇదైతే దీంతో పాటు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు నిన్న వైసీపీ వాళ్ళను చేర్చుకున్నారని చెప్పేసి ఈయన కండువా వేసుకోలేదు. నువ్వు చూసావా, చంద్రబాబు నాయుడు గారితో వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు కుటుంబం మొత్తానికి శబరమ్మ గారికి కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు, ఎంపీ టికెట్ ఇచ్చేశారు. ఆమె దయతో బైరెడ్డి గారి కృషితో నువ్వు గెలిచావు. లేకపోతే నీవు గాని నీ యజమాని గాని నిలబడితే ఓట్లు వేసే పరిస్థితుల్లో నందికొట్కూరు ప్రజలు లేరు. నువ్వు కేవలము తెలుగుదేశం పార్టీ గాలితో, చంద్రబాబు నాయుడు గారి యొక్క మీద ఉన్నటువంటి అభిమానంతో, స్థానికంగా బైరెడ్డి గారి యొక్క కృషితో గాలిలో గెలిచినటువంటి ఎమ్మెల్యేవు, గాలి ఎమ్మెల్యేవు నువ్వు. అది మర్చిపోయి ఇప్పుడు వాళ్ళనే అంతు చూస్తాము, మా సత్తా ఏదో చూపిస్తాము. నీ సత్తా అల్లూరులో ఎవరిని అడిగే చెప్తారు. అంతెందుకు ఇప్పుడు.